Hi friends, welcome to our channel Telugu Muchata. Super star Krishna గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తన పేరును సువర్ణ అక్షరాలతో లెక్కించుకున్నారు. తన నటన ప్రస్థానంతో సాధించిన అవార్డులతో అభిమానుల మనసులను గెలుచుకున్నారు. అయితే మే 31న కృష్ణ గారి 81వ జయంతి. ఈ సందర్భంగా తండ్రిని గుర్తు చేసుకుని మహేష్ బాబు తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. హ్యాపీ బర్త్డే నాన్న, నిన్ను ఎంతగానో మిస్ అవుతున్నాను, కానీ నువ్వు నా జ్ఞాపకాల్లో ఎప్పటికీ పదిలంగా ఉంటావు అంటూ కృష్ణ ఫోటో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. మరోవైపు డైరెక్టర్ వివి వినాయక్ కృష్ణ గారితో కలిసి పనిచేసిన రోజులను గుర్తు చేసుకున్నారు. అసిస్టెంట్ గా సహ దర్శకుడిగా కృష్ణ గారి 4 సినిమాలకు పనిచేశాను. ఆయనతో పనిచేసిన రోజులను గుర్తు చేసుకుంటే ఆనందంగా ఉంటుంది. ఆయన ఎప్పటికీ మనతోనే ఉంటారు అని పేర్కొన్నారు. అయితే ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కృష్ణ గారిని గుర్తు చేసుకుంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక ఆయన జయంతి సందర్భంగా కృష్ణ గారి అరుదైన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.